Hello friends, welcome to my YouTube channel. So friends, A P టెట్కు సంబంధించిన వివరాలు బ్రీఫ్ అండ్ షార్ట్గా చూద్దాము. ఓన్లీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే కవర్ చేద్దాము. సో మనకు రెండవ తేదీ అయితే నోటిఫికేషన్ విడుదలవుతుంది. మూడవ తేదీ నుంచి అప్లికేషన్స్ అయితే ఆన్లైన్లో వేసుకోవచ్చు. పదహారవ తేదీ వరకు పేమెంట్ చేయొచ్చు. తర్వాత పదిహేడవ తేదీ వరకు అప్లై చేయొచ్చు. ఫీజు వచ్చేసి ఈచ్ పేపర్కు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. So three point five three point five photo అయితే ఒకటి అవసరం ఉంటుంది అప్లై చేసేటప్పుడు. తర్వాత వచ్చేసి మనకు ఈ ఎగ్జామ్స్ను నాలుగు పేపర్లుగా నిర్వహిస్తున్నారు. Paper one A, paper one B ఈ రెండు ఎస్జిటికి సంబంధించినవి. పేపర్ వన్ ఏ అంటే రెగ్యులర్ స్కూల్స్ ఎస్జిటి పోస్టులు, పేపర్ వన్ బి అంటే స్పెషల్ స్కూల్స్ ఎస్జిటి పోస్టులు, అలాగే పేపర్ టూ ఏ అంటే రెగ్యులర్ స్కూల్స్ ఎస్ఏఎస్ పోస్టులు, అలాగే పేపర్ టూ బి అంటే స్పెషల్ ఎడ్యుకేషన్ ఎస్ఏ పోస్టులు అనమాట. సో వీటికి సంబంధించి క్వాలిఫికేషన్స్ ఒకసారి చూస్తే మనము పేపర్ వన్ ఏకి టీటీసీ అయితే ఉండాలి, టీటీసీ చేసి ఉండాలి. సో తర్వాత వచ్చేసి మనకు four years B L E D bachelor bachelor of elementary education with fifty marks, intermediate, senior secondary or its equivalent with at least fifty marks and four year bachelor of elementary education. అంటే నాలుగు సంవత్సరాలు ఉన్న డిగ్రీ లేదా బిఎడ్ చేసి ఉండాలన్నమాట. Intermediate or senior secondary at least fifty marks. So ఇది మామూలుగా టీటీసీ ఉండాలి ఇంటర్ తర్వాత. అలాగే స్పెషల్ స్కూల్ వాళ్ళకు స్పెషల్ ఎడ్యుకేషన్లో వాళ్ళు టీటీసీ చేసి ఉండాలి. తర్వాత పేపర్ టూ ఏకి బిఎడ్ చేసి ఉండాలన్నమాట. సో ఫస్ట్ సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో ఆ సబ్జెక్ట్కి సంబంధించి బిఎడ్ చేసి ఉండాలి. అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్కు స్పెషల్ ఎడ్యుకేషన్లో బిఎడ్ చేసి ఉండాలి. ఇక లాంగ్వేజెస్కి వచ్చేసి లాంగ్వేజెస్కు సో స్కూల్ అసిస్టెంట్ అందరికి ఐడియానే ఉంటుంది నాకు తెలిసి. సో డిగ్రీలో స్పెషల్ ఇంగ్లీష్ ఉండి బిఎడ్ చేస్తే బిఎడ్ కానీ సారీ ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ డిగ్రీలో స్పెషల్ లాంగ్వేజ్ చేసి ఉండి డిగ్రీ బిఎడ్ చేస్తే వాళ్ళు అర్హులు. అలాంటి స్పెషల్ లాంగ్వేజ్ చేయనప్పుడు బిఎడ్తో పాటు పీజీ ఉంటే కిన వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజ్ పోస్టులకు అర్హులు అనమాట. So exam pattern one A one బికి వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సైకాలజీ ముప్పై మార్కులు, తెలుగు ముప్పై మార్కులు. సో లాంగ్వేజ్ వన్ ఏదైతే లాంగ్వేజ్ వన్ తెలుగు, ఉర్దూ, తమిళ్ ఏదైతే వారి లాంగ్వేజ్ వాళ్ళకు ముప్పై మార్కులు ఉంటుంది. లాంగ్వేజ్ టూ వచ్చేసి thirty marks, mathematics thirty marks, environmental study thirty marks. అయితే స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకు సైకాలజీలోనే మళ్ళీ స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించిన మార్క్స్ కూడా వస్తాయన్నమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి paper one, paper two sorry paper two A two బికి సంబంధించి సో సైకాలజీ ముప్పై, language one thirty marks, language two thirty marks ఉంటాయి. ఇక మిగతాటి వచ్చేసి మ్యాథమెటిక్స్ సైన్స్ వాళ్ళకు మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ కలిపి ముప్పై మార్కులకు వస్తుంది. బయాలజీ సైన్స్ పదహైదు మార్కులు, ఫిజికల్ సైన్స్ ముప్పై మార్కులకు వస్తుంది. ఇక సోషల్ స్టడీస్లో కేవలం సోషల్ స్టడీస్ మాత్రమే సిక్స్టీ మార్క్స్ వస్తుంది. సో ఇక్కడ మైనస్ ఎవరికంటే mathematics, biology, science, physical science వాళ్ళకే. ఎందుకంటే మ్యాథమెటిక్స్ సైన్స్ టీచర్స్ సో వాళ్ళకు సిక్స్టీ మార్క్స్ వస్తే వాళ్ళకి తెలియని బయాలజికల్ సైన్స్, ఫిజికల్ సైన్స్ మరీ థర్టీ మార్క్స్ రాయాల్సి ఉంటుంది. అలాగే సైన్స్ వాళ్ళకు మ్యాథమెటిక్స్ రాయాల్సి ఉంటుంది. ఇది కొద్దిగా డిఫికల్ట్. సోషల్ స్టడీస్ వాళ్ళకు సిక్స్టీ మార్క్స్ సోషల్ ఇచ్చేసేసారు, ఇక నో ప్రాబ్లం. సో అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్లో కూడా సేమ్ ఉంటుందన్నమాట. ఇక్కడ category of disability specialization and pedagogy మీద సిక్స్టీ మార్క్స్ ఉంటాయి స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకు. ఇక మీడియమ్స్, డిఫరెంట్ డిఫరెంట్ మీడియమ్స్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓసీ వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్, బీసీ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫార్టీ పర్సెంట్తో పాటు ఎక్స్ సర్వీస్ కూడా forty five percent forty percent ఉంటుంది qualification marks. So A weightage to A P TET scores. So రాబోయే డిఎస్సిలో ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ అయితే టెట్ నుంచి తీసుకోవడం జరుగుతుంది. సో ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి in twenty four districts except Manyam and A S R in Andhra Pradesh. The candidates belonging to Manyam and A S R Alluri Sitaramaraju districts cannot can opt examinations examination centers in nearby districts. So ఈ రెండు జిల్లాల వాళ్ళు తప్ప, సో ఏఎస్ఆర్ అల్లూరి సీతారామరాజు వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు వాళ్ళ డిస్ట్రిక్ట్లో ఏదైనా ఎంచుకోవచ్చు అనమాట. హాల్ టికెట్స్ మనకి ఇరవై ఐదో తేదీ నుంచి అందుబాటులో ఉంటాయి, ఇరవై ఐదు తేదీ తర్వాత నుంచి అందుబాటులో ఉంటాయని చెప్పడం జరిగింది, జూలై ఇరవై ఐదు తేదీ నుంచి. సో ఫీజు ఏడు వందల యాభై రూపాయలు అని చెప్పడం జరిగింది కదా.
తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ ప్రొసీజర్, అప్లికేషన్ ప్రొసీజర్ ఇవ్వడం జరిగింది, ఎలా అప్లై చేయాలని చెప్పేసి స్టెప్ బై స్టెప్. తర్వాత reference I D shall be given, reference I D should be carefully for kind of future correspondence. Future కోసం ఖచ్చితంగా ఆ రెఫరెన్స్ ఐడి అయితే మనము సేవ్ చేసుకొని పెట్టుకుని ఉండాలి. సిలబస్ కూడా మనకు వెబ్సైట్లో దొరుకుతుంది. సో మీరు సిలబస్ చూడాలంటే వెబ్సైట్లో మనం వెతకాల్సింది వచ్చేసి నేను చూపిస్తాను. ఏపీ టెట్ అని కొట్టేస్తే మనకు సో ఇక్కడ నుండి A P TET dot A P S A P C F S dot in అని కొట్టామంటే డైరెక్ట్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఈ వెబ్సైట్లో మనకు కావాల్సిన డీటెయిల్స్ మొత్తం డౌన్లోడ్ చేసుకోవచ్చు. Notification, information bulletin, A P TET schedule, A P TET syllabus మొత్తం డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో జస్ట్ ఏపీ టెట్ అని టైప్ చేసినా మీకు ఫస్ట్ ఇదే వస్తుందన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.